Hello everyone, welcome back to my channel Raj Laxmi Textile India Private Limited. ఈ రోజు వీడియో వచ్చేసి మనకి handloom కి సంబంధించిన వెరైటీస్ ఉంది. Handloom దాంట్లో వచ్చేసి మీకు Turkey towels, bedsheets, blanket, kerchiefs, napkins and మనకు door curtain, window curtains and door mats and next మనకు కార్పెట్స్, సతరంజీస్ అలాంటి చాలా వెరైటీస్ అయితే ఉంటాయి. దానికి రిలేటెడ్ వెరైటీస్ కొన్ని సింపుల్స్ అయితే షేర్ చేస్తాను. మీరు షాప్కి వస్తే అన్ని varieties, colour of collections, designs అన్నీ అయితే చూసుకోవచ్చు. వీడియోలో మాత్రం కొన్ని సింపుల్స్ మాత్రం అయితే మీకు షేర్ చేస్తాను. మీరు ఒకసారి వీడియో చూడండి, మీకు ఐడియా వస్తే handloom లో ఏమేమి వెరైటీస్ ఉన్నాయి, ఏం లేవని. దాంట్లో ఉన్న వాటిలో జస్ట్ కొన్ని సింపుల్స్ మాత్రం మీకు చూపిస్తాను. ఒకసారి వీడియో చూడండి మీరు. ఇది 9x5 పంచఖండ ఐటమ్ ఉంది. Pure cotton item, pure zari బార్డర్తో వస్తుంది, పెద్ద బార్డర్తో వస్తుంది. Red green border, two side కూడా బార్డర్ వస్తుంది దీనికి. చాలా ఫ్యాన్సీ మొత్తం ప్యూర్ 9x5 fabric item ఉంది. అంతా కూడా మీకు two side border, up down కింద బార్డర్ వస్తుంది. అండ్ ఫ్యాన్సీ మొత్తం 9 పంచఖండ ఐటమ్ ఉంది. ఇలా మీకు కాంబో ప్యాక్ వచ్చేసి ఒక దాంట్లో 5 పీస్ సెట్ ఉంటాయి. కంపల్సరీ 5 పీస్ సెట్ తీసుకోవాలి. Each one piece 275 each one piece పడుతుంది. ఈ 9x5 dhotis దాంట్లో మన దగ్గర 250 నుంచి చాలా అయితే రకాలు ఉన్నాయి. మినిమం మీకు 1000 1500 రేంజ్ వరకు చాలా వెరైటీస్, పట్టు కానీ కాటన్ కానీ జరీ బోర్డర్ అండ్ మనకు ఖడ్డీ బోర్డర్ లాంటి చాలా వెరైటీస్ ఉన్నాయి. జస్ట్ సింపుల్ మాత్రం ఒక రెండు చూపిస్తున్నా. ఇదైతే మీకు 275 రూపాయలు పర్ పీస్ పడుతుంది. కాకపోతే ఓన్లీ ఫర్ హోల్సేల్ పర్పస్, ఏవి తీసుకున్నా కంపల్సరీ కాంబోస్ తీసుకోవాల్సి వస్తుంది. ఇది కూడా మనకు pure rich cotton 9x5 పంచఖండ item చూడండి. ప్యూర్ జరీ ఫ్యాబ్రిక్ ఐటమ్ వస్తుంది. అంతా కూడా మీకు టోటల్ ప్యూర్ జరీ అండ్ మొత్తం కలర్ బార్డర్తో వస్తుంది చూడండి. మొత్తం ప్యూర్ జరీ ఐటమ్ అండ్ మొత్తం ఇదంతా కూడా మీకు ఒరిజినల్ జరీ ఉంటుంది. ఫ్రంట్ కింద పైన రెండు సైడ్ జరీ అండ్ ఇక్కడ వచ్చేసి మీకు సాటిన్ లైన్ వస్తుంది చూడండి. కొంచెం లుక్ కోసం, లుక్ అయితే చాలా బాగా వస్తుంది. ఈ లైన్స్తో బట్టి మీకు ప్యూర్ రిచ్ కాటన్ ఐటమ్ ఉంటుంది. ఫ్యాబ్రిక్ కూడా మీరు చూసుకోవచ్చు. టోటల్గా మొత్తం మీకు pure cotton, 100% pure cotton rich fabric. మనకు సింక్ అవ్వడం అండ్ మనకు ముడత రావడం ప్రాబ్లం ఉండదు, ఎందుకంటే ప్యూర్ కాటన్ ఫ్యాబ్రిక్. ఇందులో మీకు డిఫరెంట్ కలర్ బార్డర్స్ ఉంటాయి చూడండి. బార్డర్ అనేది జరీ ఉంటుంది, లైన్ కలర్ మాత్రం చేంజ్ అవుతుంది. ఇది కాంబో ప్యాక్ అలాగే వచ్చేసి మీకు ఇట్లా 5 పీస్ కాంబో ఉంటుంది. కంపల్సరీ 5 పీస్ కాంబో తీసుకోవాలి. ఇది ప్రైస్ వచ్చేసి మీకు 725, 725 రూపాయలు పర్ పీస్ పడుతుంది. 9x5 పంచాఖండ ఐటమ్ ఉంది. ఇంకా చాలా రకాలైన వెరైటీస్ కూడా దీంట్లో అవైలబుల్ ఉంటాయి. ఇది వచ్చేసి సాల్వా collection ఐటమ్ చూడండి. సాల్వాల్ దాంట్లో మన దగ్గర స్టార్టింగ్ ఐటమ్ మీకు 34 రూపాయల నుంచి ఉంటుంది. ఇందులో చాలా రకాల colour collection, light dark shades. ఇదైతే మీకు గోల్డ్ షేడ్ కాంబో వస్తుంది. కాంబో ప్యాక్ వచ్చేసి మీకు 25 పీస్ కాంబో ఉంటుంది. మినిమం ఏవి అయినా కంపల్సరీ 10 పీసెస్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఇది 25 పీస్ కాంబో ఉంటుంది. ఇట్లా డిఫరెంట్ కలర్ బార్డర్స్ ఉంటుంది చూడండి. Total different border combo pack ఉంటుంది. 25 పీస్ కలర్ మ్యాచింగ్, టోటల్గా డిజైనర్ పీస్. ఇంకా దీనిలో చాలా రకాల కలర్ ఆఫ్ collection వెరైటీస్ అనేవి కూడా చాలా ఉంటాయి. జస్ట్ సింపుల్కి మాత్రం మీకు ఒకటి రెండు అయితే చూపిస్తాను చూడండి. ఇదైతే మొత్తం మీకు 25 పీస్ కట్ట ఉంటుంది. ఇది ఈచ్ వన్ పీస్ ఇప్పుడు చూపించే ఐటమ్ అయితే మీకు 52 రూపాయలు పర్ పీస్ పడుతుంది సార్. ఇది ఇలా మీకు స్టార్టింగ్ 34 రూపాయల నుంచి ఉంటాయి. ఇంకా దీంట్లో డిజైన్స్, కలర్స్, వెరైటీస్ అయితే చాలా అయితే చూసుకో. మీరు షాప్ని విజిట్ చేస్తే అన్ని రకాల కలర్ collection కూడా చూసుకోవచ్చు. ఇది ఈచ్ వన్ పీస్ 52 రూపీస్ పడుతుంది. ఇది వచ్చేసి మనకు పట్టు సాల్స్ ఉంది విత్ లట్కన్ వచ్చేస్తుంది చూడండి. మొత్తం జరీ సాల్ ఉంటుంది. అంతా కూడా మీకు జరీ వీవింగ్ ప్యూర్ పట్టు సిల్క్ ఫ్యాబ్రిక్ ఐటమ్ ఉంటుంది చూడండి. ఇందులో సైజ్ వైజ్గా రేట్ అయితే వస్తుంది. ఇందులో స్టార్టింగ్ ఐటమ్ మీకు 80 రూపీస్ పడుతుంది. 160 కట్ ఉంది, 10 పీస్ కాంబో ఉంది.
మీకు దీంట్లో మీకు 180 కట్, 2 మీటర్స్ కట్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంది. ఐటమ్ క్వాలిటీ వెరిఫైడ్గా మీరు చూసి తీసుకోవచ్చు. ఇది మీకు టోటల్గా డిఫరెంట్ కలర్ కాంబినేషన్తో లుక్ ఉంటూ ఉంటుంది చూడండి. ఒక కాంబో ప్యాక్ వచ్చేసి మీకు ఇట్లా 10 డిఫరెంట్ కలర్స్ అని ఉంటాయి చూడండి. బండిల్స్కి మొత్తం 10 కలర్లు ఉంటాయి. టోటల్ 10 డిజైన్ అండ్ కలర్ కూడా డిఫరెంట్ వస్తుంది. 80 రూపాయలు పర్ పీస్. ఇది 160 కట్. ఇందులో 180 కట్, 2 మీటర్ కట్ కూడా ఉంది. ఇంకా దీంట్లో ఇంకా హై క్వాలిటీ కావాలంటే హై క్వాలిటీ కూడా ఉంది. 2.25 ఇంకా చాలా రకాలతో జస్ట్ సింపుల్ మాత్రం చూపిస్తున్నా. ఇది మీకు సైజ్ పెరుగుతుంది, రేట్ కూడా పెరుగుతుంది. ఇదైతే మీకు 80 రూపాయలు ఈచ్ అండ్ పీస్ పడుతుంది. ఇలా 10 పీసులు ఉంటే కంపల్సరీ 10 పీస్ తీసుకోవాలి. మనకు ఎప్పుడు ఏ ఐటమ్ అయినా చాలా దాంట్లో మనకు క్వాంటిటీగా కావాలంటే క్వాంటిటీ మనకు 1000 పీస్, 500 పీస్ ఎప్పుడైనా మనకు అవైలబుల్ ఉంటుంది. ఎందుకంటే ఫంక్షన్కి వాటికి రిటర్న్ గిఫ్ట్స్ కూడా ఇస్తారనమాట. చాలా బాగుంటుంది. అయితే 80 రూపీస్ ఈచ్ అండ్ పీస్ పడుతుంది. towel దాంట్లో మన దగ్గర స్టార్టింగ్ ఐటమ్ ఇది చూడండి, 24 48 సైజ్ ఉంది. 25 రూపాయలు పర్ పీస్ పడుతుంది. ఇవి మనకు రీసెల్లింగ్ అయితే చాలా బాగా అవుతాయి ఐటమ్స్. ఏ షాప్ రిటైలర్స్ అందరికీ అయితే సేల్ ఐటమ్స్ ఉంది. ఇందులో మీకు చాలా వెరైటీస్ అండ్ కలర్ కలెక్షన్స్ కావాల్సిన చాలా వెరైటీస్ ఉంటుంది. ఇది కాంబో ప్యాక్ వచ్చేసి ఇట్లా 6 కలర్ ప్యాక్ ఉంటుంది అండ్ 12 పీస్ కాంబో ఉంటుంది. కంపల్సరీ 12 పీస్ పీస్ సెట్ తీసుకోవాలి. ఇదైతే మీకు 25 పీస్ స్టార్టింగ్ ఐటమ్ ఉంది. టవల్స్లో మన దగ్గర 25 నుంచి 300 రేంజ్ వరకు చాలా వెరైటీస్. ఇది 4 24 48 సైజ్, దీని తర్వాత 30 60 అండ్ 36 72 ఇంకా చాలా రకాలు ఉన్నాయి. ఇదైతే మీకు 25 పర్ పీస్ పడుతుంది. ఇది కాటన్ towel దాంట్లో చెక్స్ ఐటమ్ ఉంది. Pure cotton fabric, soft cool cotton వస్తుంది. మెత్తగా మీకు పల్సర్ కాటన్ ఐటమ్ ఉంది. ఇది మీకు ప్యూర్ కాటన్ ఫ్యాబ్రిక్. ఇట్లా 12 పీస్ కలర్ మ్యాచింగ్ వస్తుంది చూడండి. 6 కలర్స్ అండ్ 12 పీస్ బ్యాక్ ఉంటుంది. ఇంకా దీంట్లో కూడా డిఫరెంట్ డిజైన్స్ కలర్స్ ఉంటుంది. ఇది 46 రూపాయలు పర్ పీస్ పడుతుంది. మనం ఏవి తీసుకున్నా 12 12 పీస్ కట్ట తీసుకోవాల్సి వస్తుంది. ఈ కాటన్ towel వచ్చేసి మీకు 39 రూపీస్ పల్చటి కాటన్ ఐటమ్ ఉంటుంది. Pure fancy cotton, total different and మనకు ప్యూర్ హ్యాండ్ మొత్తం కాటన్ అయితే ఉంటుంది. మంచిగా మళ్ళీ నీళ్ళేసి చిక్కగా అవుతుంది. మళ్ళీ తుడుచుకోవడానికి అండ్ మనకు పెట్టుబడులకు వాటికి అయితే యూజ్ అవుతుంది. ఇది ప్యాకప్ వచ్చేసి మీకు 12 పీస్ ప్యాక్ అండ్ 6 కలర్లు ఉంటుంది. 39 రూపాయలు పర్ పీస్ పడుతుంది. దీంట్లో కూడా మీకు క్వాంటిటీ కూడా అవైలబుల్ ఉంటుంది. Only for 39 rupees per piece. ఇది వచ్చేసి మీకు కాటన్లో జరీ towel ఉంది చూడండి. ఇది మనకు పూజల కాడ యూజ్ అవుతుంది. ప్లస్ కట్నాలు కూడా పెట్టడానికి దానికి యూజ్ తీసుకుంటారు. ప్యూర్ జరీ ఫ్యాబ్రిక్ ఉంటుంది. ఇది కాంబో ప్యాక్ వచ్చేసి మీకు 12 ప్యాక్ ఉంది, 39 రూపాయలు పర్ పీస్. దీంట్లో సేమ్ ఐటమ్ మీకు చిన్న సైజ్ 25 50 సైజ్ ఉంటుంది. 30 రూపీస్ స్టార్టింగ్ ఐటమ్. ఇదైతే మీకు 39 రూపాయలు పర్ పీస్ పడుతుంది. ఇది వచ్చేసి handloom towel, pure handloom multipurpose design వస్తుంది. 30 60 ఫుల్ సైజ్ మనకు బాత్ యూజ్కి వాటికి అండ్ పెట్టుబడి అన్నిటికీ యూజ్ అయ్యే towels ఉంది. మల్టీపర్పస్ యూజ్ towel ఉంటుంది. 30 60 6 కలర్ మ్యాచింగ్స్ వస్తాయి. ఇట్లా చూడండి, total 6 colours, every colour 2 2 piece, 46 rupees per piece పడుతుంది. ఇందులో కూడా మీకు చాలా రకాల వెరైటీస్ ఉంటాయి. 46 రూపాయలు ఓన్లీ ఫర్ handloom కాటన్. ఇది కాటన్ టవాల్లో బిగ్ సైజ్ towel ఉంది చూడండి. 36 72 సైజ్ వస్తుంది. 36 72 size pure handloom cotton item చూడండి. ఇక్కడ చూసుకోవచ్చు, మీకు సైజ్ కూడా మెన్షన్ ఉంటుంది. 36 72 size, fix size, full free size item వస్తుంది. ఇది కూడా మీకు combo pack 12 piece combo ఉంటుంది. 6 కలర్ మ్యాచింగ్స్తోని టోటల్ డిఫరెంట్ ఐటమ్. దీంట్లో మీకు చాలా రకాల వెరైటీస్ అయితే ఉంటుంది. జస్ట్ సింపుల్ మాత్రం మీకు ఒకటి రెండు చూపిస్తున్నా చూడండి. ఇది మీకు 59 రూపాయలు స్టార్టింగ్ ఐటమ్, 36 72 సైజులో. ఇంకా దీంట్లో చాలా రకాల వెరైటీస్ కూడా ఉంటుంది. అయితే మీకు 59 రూపీస్ పర్ పీస్ పడుతుంది. ఇది టర్కీ towel దాంట్లో ఐటమ్ చూడండి. ఇది 27 54 సైజ్. దీంట్లో 30 60 అండ్ 36 72 సైజ్ చాలా రకాలు ఉంటుంది. టర్కీ towel స్టార్టింగ్ ఐటమ్ మన దగ్గర 42 రూపాయల నుంచి ఉంటుంది. ఇప్పుడు చూపించే ఐటమ్ అయితే మీకు మల్టీ కలర్స్ ఐటమ్ వస్తుంది. టర్కీ towel కాంబో ప్యాక్ వచ్చేసి మీకు 12 పీస్ కాంబో వస్తుంది చూడండి. ఇట్లా టోటల్ 12 కలర్ మ్యాచింగ్స్ వస్తాయి ఇట్లా డిఫరెంట్గా. ఇది మీకు 55 రూపాయలు పర్ పీస్ పడుతుంది. సేమ్ ఇదే ఐటమ్ మీకు 30 60 సైజ్ కావాలంటే 65 రూపాయలు వస్తాయి. 12 పీస్ కాంబో ఉంటే కంపల్సరీ 12 పీస్ కాంబో తీసుకోవాలి. ఈ టర్కీ towel దాంట్లో చాలా మంది వైట్ కూడా యూజ్ చేస్తారు. వైట్ అయితే ఇది మనకు సలూన్స్కి అండ్ పార్లర్స్కి వాటికి కూడా యూజ్ అవుతుంది. అండ్ కార్ సీట్స్ కూడా వాడతారు, కొంతమంది చైర్లో కూడా వాడతారు. టర్కీ దాంట్లో వైట్ towel స్పెషల్ ఐటమ్ ఉంది. ఇందులో మనకు బిగ్ సైజ్ కావాలంటే బిగ్ సైజ్ 36 72 సైజ్ ఉంటుంది. ఇదైతే 30 60 సైజ్ ఉంది. ఇది మీకు 6 పీస్ కాంబో ఉంటుంది, 95 రూపాయలు పర్ పీస్ పడుతుంది టర్కీ towel. ఈ టర్కీ towel ప్లాన్ ఐటమ్ ఉంది. Total fancy pure Turkey item చూసుకోవచ్చు మీరంతా కూడా. ఇది pure full handloom Turkey item ఉంటుంది, ప్యూర్ సాఫ్ట్ ఫ్యాబ్రిక్. ఇది కూడా మనకు బాత్ యూజ్కి అండ్ సలూన్స్కి అన్నిటికీ యూజ్ ఐటమ్ ఉంది. మల్టీపర్పస్ యూజ్ towels ఉంటుంది. ఇది మీకు 6 పీస్ కలర్ మ్యాచింగ్ వస్తుంది చూడండి. ఇట్లా టోటల్ 6 డిఫరెంట్ కలర్స్ అని, టోటల్ మల్టీ కలర్స్ కూడా ఫ్యాన్సీ డిఫరెంట్ కలర్స్ ఉంది. ఇందులో కూడా మీకు రకాల డిజైన్స్ సేమ్ ఇదే ఐటమ్లో మీకు మల్టీపర్పస్ డిజైన్స్ కూడా ఉంటుంది. ఇది ఈచ్ వన్ పీస్ 116 రూపాయలు పడుతుంది. కాకపోతే కంపల్సరీ 6 పీస్ బండిల్ తీసుకోవాల్సి వస్తుంది. ఇది టర్కీ towel మనకు బిగ్ సైజ్ towel ఉంది చూడండి, 36 72 సైజ్. స్పెషల్గా మనకు ఆఫీషియల్ చైర్స్కి అండ్ సలూన్స్కి స్పేస్ మనకు స్పే వాటికి అయితే వాడతారు. అండ్ మనకు పార్లర్స్ కూడా యూజ్ ఐటమ్ ఉంది. స్పెషల్ కార్ సీట్స్కి అయితే వాడతారు. Big size 36 72 size Suryam company item, చాలా బాగుంటుంది ఐటమ్. ఇది మీకు 225 పర్ పీస్ పడుతుంది. ఇలా same colour matching 2 2 piece colours ఉంటాయి. దీంట్లో మీకు any time every time minimum ఒక 12 కలర్స్ అయితే దీంట్లో అవైలబుల్ ఉంటుంది. టోటల్ 12 డిఫరెంట్ కలర్స్ ఉంటుంది. మనకి ఏ కలర్ అంటే ఆ కలర్ తీసుకుని, కాకపోతే 2 కలర్స్ మ్యాచింగ్ కంపల్సరీ తీసుకోవాల్సి వస్తుంది. ఇవి వచ్చేసి మనకు కాటన్ లుంగి ఐటమ్ ఉంది, చెక్స్ ఐటమ్. లుంగిల దాంట్లో మన దగ్గర 2 మీటర్, 2.25, 2.5 చాలా అయితే రకాలు అయితే ఉన్నాయి. దీంట్లో మీకు కొన్ని సింపుల్స్ మాత్రం అయితే చూపిస్తున్నా. ఇదైతే మీకు 2 మీటర్ ఐటమ్ చూసుకోవచ్చు ఇక్కడ. ఇది దీంట్లో బ్రాండ్స్ కూడా మనకు సంక్ మార్క్, టీవీఎస్ అలాంటి చాలా బ్రాండ్స్ ఉంటాయి. అండ్ మన ఆన్ మ్యాచింగ్ బ్రాండ్స్ కూడా చాలా చాలా ఉంటాయి. మీకు దాంట్లో బొంబాయి డైయింగ్లో అయితే మీకు 87 రూపీస్ స్టార్టింగ్. ఇలా చెక్స్ ఐటమ్ అయితే మీకు 68 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంటుంది. కానీ ఏవి తీసుకున్నా కంపల్సరీ మన దగ్గర కాంబోస్ అయితే తీసుకోవాలి, ఇండివిజువల్ పీస్ రాదు. ఇది 10 పీస్ కాంబో ఉంటుంది. ఇప్పుడు చూపించే ఐటమ్ మీకు 2 మీటర్ లుంగి 82 రూపాయలు పర్ పీస్ పడుతుంది. 10 పీసుల కాంబో ఉంటే కంపల్సరీ 10 తీసుకోవాల్సి వస్తుంది. ఇది వచ్చేసి మనకు జోడి ధోతి ఐటమ్ ఉంది చూడండి. జోడి ధోతి దాంట్లో మీకు జోడి వస్తుంది. ఇది 8 మీటర్ జోడ ఉంటుంది. మనకు పెద్దలు కట్టుకున్న ధోతీస్ అయితే చూసుకోండి. దీంట్లో చాలా రకాల వెరైటీస్ ఉన్నాయి. దీని టోటల్ డిఫరెంట్ ఐటమ్స్. ఇట్లా కలర్ బార్డర్ వచ్చేసి వస్తుంది. ఇక్కడ చూసుకోవచ్చు మీకు 8 మీటర్స్ జోడి ధోతి ఉంటుంది. ఇది స్టార్టింగ్ ఐటమ్ అనమాట. 165 రూపాయలు జోడ పడుతుంది. ఇది ఒక ప్యాక్లో వచ్చేసి మీకు 5 జోడాలు ఉంటాయి. కంపల్సరీ 5 పీస్ బండిల్ తీసుకోవాలి. దీంట్లో మీకు పరం సుక్, రామ్ సుక్ అండ్ మనకు విక్టోరియా, చక్రవర్తి అలాంటి చాలా బ్రాండ్స్ కూడా ఉంటాయి. అండ్ మనకు క్వాలిటీ వైజ్గా రేజ్ అయితే ఉంటుంది చూసుకోవచ్చు. ఇక్కడ మనకు మధ్యలో దీన్ని కట్ చేసుకొని ఇక్కడ గీత కూడా ఉంటుంది. ఇది మనకు ధోతి ఐటమ్ అనమాట. ఇది 165 రూపీస్ అనమాట పర్ పీస్. ఇది చూపించే ఐటమ్ మనకు డోర్ కర్టన్ ఐటమ్ చూపిస్తున్నాను చూడండి. డోర్ కర్టన్స్ దాంట్లో మన దగ్గర చాలా వెరైటీస్ రకాలు, సాటిన్ కానీ, ప్లేన్ కానీ, ఫ్యాన్సీ డిజిటల్ ప్రింట్స్ కానీ, ఇలాంటి మల్టీపర్పస్ డిజైన్స్ కానీ చూడండి. డిజైన్ లుక్ అయితే మీకు ఆల్మోస్ట్ అర్థమైపోయి ఉంటుంది. ఎంత మంచిగా ఫ్యాన్సీగా లుక్ అయితే అట్రాక్ట్ అవుతుంది చూడండి డిజైన్. ఇలాంటి చాలా డిజైన్స్ ఉన్నాయి. జస్ట్ సింపుల్ మాత్రం అక్కడ చూపిస్తున్నా. మినిమం అంటే మినిమం 100 డిజైన్స్ వెరైటీస్ అయితే దీంట్లో ఉంటుంది. కాకపోతే ఏంటంటే మీరు ఏవి తీసుకున్నా కొంబో తీసుకోవాల్సి వస్తుంది. ఇది ఇట్లా 5 door and 5 window same colour matchings ఉంటాయి అనమాట. చూడండి ఇట్లా ఈ 5 డోర్స్ ఉన్నాయి, ఈ 5 విండో. ఏవి తీసుకున్నా కంపల్సరీ సెట్ వైజే తీసుకోవాలి. దీంట్లో స్టార్టింగ్ ఐటమ్ మీకు విండో కట్ వచ్చేసి 100 రూపీస్ నుంచి ఉంటుంది. డోర్ వచ్చేసి మీకు 130 నుంచి స్టార్టింగ్ ఉంటాయి. చాలా రకాలైన వెరైటీస్ అయితే ఉంటాయి. మనం ఏవి తీసుకున్నా కంపల్సరీ 10 పీస్ కొంబోనే తీసుకోవాల్సి వస్తుంది. చూసారు కదా, ఇప్పుడు handloom కి సంబంధించిన కొన్ని సింపుల్స్ మాత్రం అయితే మీకు సెట్ చేశాను. ఇలాంటి చాలా varieties and colour of collections varieties, ఎందుకంటే సీజన్ వైజ్గా ఏ సీజన్ ఏ ఐటమ్స్ ఉంటాయి. మనకు సోఫా కవర్స్ కానీ, బెడ్షీట్స్, బ్లాంకెట్స్ ఇంకా చాలా రకాలైతే ఉంటాయి. కొన్ని సింపుల్సే మాత్రం సెట్ చేస్తాను. ఎందుకంటే మీరు షాప్కి వచ్చి చూసి అన్ని రకాల వెరైటీస్ అయితే చూసుకోవచ్చు. మీరు షాప్కి రాకపోతే మీకు ఆన్లైన్ పర్చేస్ చేయాలనుకుంటే ఆన్లైన్ కూడా పర్చేస్ చేసుకోవచ్చు. వీడియో కాల్ ఫెసిలిటీ ద్వారా, పిక్చర్స్ ద్వారా పర్చేస్ చేసుకోవచ్చు. మీరు షాప్ని చేస్తే ఇంకా ఎందుకంటే చాలా రకాల చూసుకోవచ్చు. మన టోటల్ 3 బ్రాంచెస్ అనమాట. ఏ బ్రాంచ్కి ఆ బ్రాంచ్ వెరైటీస్ కూడా మీకు అర్థమవుతుంది ఏముంది ఏమని. కాకపోతే ఏంటంటే ఓన్లీ ఫర్ హోల్సేల్ పర్పస్ మాత్రమే. ఒకసారి షాప్కి వస్తే అన్ని రకాల వెరైటీస్ కూడా చూసుకోవచ్చు. Thank you to welcome Rajalakshmi.